బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ రాజ్యసభ అభ్యర్థిగా మహబూబాబాద్ జిల్లాకు చెందిన వద్దిరాజు రవిచంద్ర పేరు ఖరారు చేయడంతో వద్దిరాజు యువసేన జిల్లా అధ్యక్షుడు రాహుల్ నాయుడు ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలోని మదర్ తెరీసా సెంటర్లో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి వద్దిరాజు యువసేన నాయకులు స్వీట్లు తినిపించుకున్నారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. సందర్భంగా రాహుల్ నాయుడు మాట్లాడుతూ కేసీఆర్ అడుగుజాడలో నడుస్తూ తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తుండటంతో రెండోసారి వద్దిరాజు రవిచంద్రకు రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వద్దిరాజు యువసేన నాయకులు, అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారికి పాలాభిషేకం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి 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 నాయకత్వం.
ఏ వెంకీ, ఇద్దరు నువ్వు కూడా అన్నా, నువ్వు పక్కన, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.